హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowjikrish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో అయితే నేను ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు చూస్తేనే అర్థమైపోయి ఉంటుందండి. ఇది టూత్ పేస్ట్లు అండి. ఖాళీ అయిపోయిన టూత్ పేస్ట్లు ఏం అవసరం ఉంటుందిలే అని పడేస్తాం కదండి. ఈరోజైతే ఈ వీడియోలో అయితే ఖాళీ అయిన ట్యూబ్స్ ఉంటాయి కదండి, ఆ ట్యూబ్స్ని కూడా మనం యూస్ చేసుకోవచ్చు అండి. ఆ ట్యూబ్స్ని ఎన్ని రకాలుగా యూస్ చేసుకోవచ్చు ఖాళీ ట్యూబ్స్ని అనేది, తర్వాత వచ్చేసరికి దాని లోపల పేస్ట్ అనేది ఉంటుందండి. ఆ పేస్ట్ని మనం ఎన్ని రకాలుగా యూస్ చేసుకోవచ్చు ఆ పేస్ట్ వాటర్ని అనేది నేనైతే చూపించబోతున్నానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను ఇంతకుముందు కూడా ఒక వీడియో చేశానండి, ఆ వీడియో వేరు, ఈ వీడియో వేరండి. ఈ ట్యూబ్స్ని మనం చాలా విధాలుగా అయితే చాలా బాగా అయితే యూస్ చేసుకోవచ్చండి. ఈ వీడియో చూసాకైతే ఖాళీ అయిన ట్యూబ్స్ని అయితే ఎవ్వరు పడేయరండి, అంత యూస్ఫుల్ tips అయితే ఈ వీడియోలో ఉన్నాయండి. చూస్తున్నారు కదండి, ఒక ట్యూబ్ అయితే నేను తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత పైన ఉంటుంది కదండి, అదైతే కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న తర్వాత దాని లోపల పేస్ట్ అనేది చాలా ఉంటుందండి. ఆ పేస్ట్ని అంతా మనమైతే ఫస్ట్ అయితే క్లీన్ చేసుకోవాలండి. దానికోసమని కొంచెం వాటర్ అనేది వేసుకుని, కొంచెం హాట్ వాటర్ అనేది వేసారు అని అంటే మనకి త్వరగా అయితే క్లీన్ అవుతుందండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనమైతే పేస్ట్ అంతా అయితే వాటర్ వేసుకొని క్లీన్ చేసుకుని ఆ వాటర్ అనేది మనం యూస్ చేసుకుంటామండి మళ్ళీ. అందుకోసమని ఆ వాటర్ అన్ని ఒక బౌల్లోకి అయితే నేను వేస్తున్నానండి. మీరు చూస్తున్నారు కదండి, ఈ విధంగా వాటర్ అనేది బౌల్లోకి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దాన్ని అయితే మనం ఆ ట్యూబ్ని అయితే నీట్గా అయితే కడిగేసుకొని తుడిచేసుకోవాలండి. ఏమీ లేకుండా నీట్గా అయితే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఈ విధంగా మనమైతే కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే చాలా రకాలుగా అయితే మనం యూజ్ చేసుకోవచ్చండి. అది ఎలా అనేది నేనైతే చూపించబోతున్నానండి. ఈ విధంగా మనం కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మనకి క్లోజ్ అయ్యేటట్లు పెట్టుకోవాలండి. దానికోసమని నేను సైడ్స్ కూడా కొంచెం అయితే కట్ చేసుకుంటానండి. కట్ చేసుకున్న తర్వాత మన దగ్గర డబల్ టేప్ అనేది ఉంటుంది కదండి, ఆ డబల్ టేప్ అయితే కొంచెంగా అయితే నేను పెట్టేసుకున్నానండి. ఆ విధంగా లేకున్నా మీ దగ్గర పర్సెస్కి వస్తుంది చూడండి, అతికించుకునేది అలాంటిది ఉంటుంది చూడండి, అలాంటిది ఏమైనా ఉన్నా కూడా వాడుకోవచ్చండి. నా దగ్గర అయితే లేదు, అందుకోసమనైతే నేనైతే డబల్ టేప్ అయితే యూజ్ చేస్తున్నానండి. చూస్తున్నా కదండి, డబల్ టేప్ అయినా చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. ఈ విధంగా మనం పెట్టేసుకున్న తర్వాత మనం క్లాత్ అనేది, ఒక క్లాత్ మనకి అవసరం లేని క్లాత్ అనేది ఉంటుంది కదండి, అదైతే మొత్తంగా అయితే మనం పెట్టేసుకోవాలండి. కొంచెం గమ్ అనేది అప్లై చేసుకొని మనం ఫెవికాల్ ఫెవిక్విక్ అది ఉంటుంది కదండి, అది ఏమైనా వేసుకొని మనమైతే నీట్గా అయితే అంటించేసుకోవాలండి. ఈ విధంగా అంటించేసుకున్నామంటే చాలా నీట్గా అయితే ఉంటుందండి. మనం దీన్ని మల్టీపర్పస్గా అయితే యూస్ చేసుకోవచ్చు అండి. మీరు ఎన్ని కావాలంటే అన్ని తయారు చేసుకోవచ్చు. లేదంటే మనకి ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు ఏ విధంగా అవసరం ఉంటే ఆ విధంగా అయితే మనం యూస్ చేసుకోవచ్చు అండి. అందుకనేనండి నేను చెప్తున్నాను. ఈ విధంగా అయితే నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే మొత్తంగా అప్లై చేసేసుకొని నేనైతే దీన్ని అయితే అంటించేస్తున్నానండి. చాలా నీట్గా అయితే మనకి చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. మనకి ఇది ఈ విధంగా మనం అంటించాము అని అంటే పేస్ట్ మనం పేస్ట్ ట్యూబ్ అనేది ఇదైతే ఎవ్వరు కూడా గుర్తుపట్టరండి, ఆ విధంగా అయితే ఉంటుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే మనం అంటించేసుకోవాలండి. క్లాత్ అనేది చాలా నీట్గా అయితే ఉంటుందండి. ఈ విధంగా అంటించేసుకున్న తర్వాత డబల్ టేప్ అయితే పెట్టేసుకున్నానండి. ఇది ఎలా యూస్ చేస్తామనంటే మనం చేంజ్ అనేది మన హ్యాండ్ బ్యాగ్లో వేసుకుంటే ఎక్కడంటే అక్కడ పడిపోతుందండి, లోపలికంతా పడిపోతుంది, వెతుక్కోవాల్సిన అవసరం ఉంటుంది కదండి. అలా వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా మనం చేంజ్ అనేది ఒక ప్లేస్లో ఈ విధంగా పెట్టేసుకున్నాము అని అంటే, మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నామంటే వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా ఎప్పుడు అవసరం ఉన్నా సరేనండి మనం ఈ విధంగా తీసుకొని యూజ్ చేసుకోవచ్చు కదండి. చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనం పెట్టేసుకున్నాం కాబట్టి అది ట్యూబ్ అని కూడా మనకు తెలియకుండా ఉంటుందండి. క్లాత్ అనేది పెట్టుకున్నాం కాబట్టి, వేసుకున్నాం కాబట్టి చాలా నీట్గా అయితే ఉంటుందండి. ఇప్పుడు వచ్చరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఈ బ్యాగ్ను వచ్చేసరికి మనం పిల్లలకి లంచ్ బ్యాగ్ అనేది ఇస్తాం కదండి. లంచ్ బ్యాగ్లో స్పూన్స్, ఫోక్స్ అనేవి పెడతాం కదండి. అలా పెట్టేటప్పుడు బ్యాగ్లో అనేది పడేస్తే డస్ట్ అంతా పడుతుంది కదండి. ఆ విధంగా లేకుండా మనం ఈ ట్యూబ్ అనేది నీట్గా కడిగేసుకొని ఈ విధంగా స్పూను, ఫోర్క్ అనేది మనం పిల్లలకి లంచ్ బ్యాగ్లో ఇచ్చాము అని అంటే నీట్గా అయితే ఉంటుందండి. చూస్తున్నారు కదండి ఎంత నీట్గా ఉందో. అంతేకాకుండా మనం చాక్స్ అనేవి ఉంటాయి కదండి, చాకులు అనేవి ఎక్కడంటే అక్కడ పెట్టేస్తాం కదండి. అలా ఎక్కడంటే అక్కడ పెట్టకుండా ఈ విధంగా లోపలికి పెట్టేసుకున్నామని అంటే చిన్నపిల్లలు ఉన్నా సరేనండి, వాళ్ళకి ఏదో అనుకుంటారండి, వాళ్ళు తీసే ఛాన్స్ ఉండదు కాబట్టి వాళ్ళకు కూడా ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందండి. ఈ విధంగా వచ్చేసరికి చాకులు అనేవి మనం పెట్టుకునేదానికి కూడా దీన్ని అయితే యూస్ చేసుకోవచ్చండి. ఇది మల్టీపర్పస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి కత్తెర అనేది ఉంటుంది కదండి, సిజర్ అనేది పెట్టుకునేదానికి కూడా దీన్ని అయితే యూస్ చేసుకోవచ్చండి. పిల్లలు తీసినప్పుడు వాళ్ళకి తగులుతుందేమో అన్న భయం అయితే ఉంటుంది కదండి. ఈ విధంగా పెట్టేసుకొని మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవాలన్నా చాకులైనా సిజర్ అయినా సరేనండి, మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని జర్నీలు అలా ఉన్నప్పుడు క్యారీ చేయాలనుకుంటాం కదండి. అలా క్యారీ చేసేటప్పుడు పిల్లలు ఏమైనా తీస్తారేమో అన్న భయం ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలు కూడా గుర్తుపట్టరు కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. క్లాత్ అనేది ఉంది కాబట్టి వాళ్ళకి తగిలే ఛాన్స్ కూడా ఉండదండి. చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ tips అన్నిటిలో మీకు ఏ టిప్ నచ్చింది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ విధంగా చూస్తున్నారు కదండి, ఒక ట్యూబ్ అనేది ఓపెన్ చేస్తే మీకు అనేది ఎంత పేస్ట్ అనేది ఉందో మీకే చూస్తే మీకే అర్థమవుతుందండి. అంత పేస్ట్ అయితే ఉంటుందండి. మనం దాన్ని పడేయాల్సిన అవసరం లేదండి. ఈ పేస్ట్ వాటర్ అనేది చాలా విధాలుగా మనకి క్లీనింగ్ పర్పస్కి అయితే యూజ్ అవుతుందండి. మనం డైలీ యూజ్ చేసుకునే వాటిని మనం ఏ విధంగా క్లీన్ చేయాలి అనే ఆలోచన లేకుండా ఒక్కసారి మనకు ఒక ట్యూబ్ అనేది అయిపోతే ఈ విధంగా మనం కట్ చేసుకొని ఆ వాటర్ని అయితే మనం ఎన్ని రోజులైనా యూజ్ చేసుకోవచ్చండి. మనకి ఎన్ని రోజులు అనేది వస్తుందో అన్ని రోజులైతే యూజ్ చేసుకోవచ్చండి. ఈ వాటర్ అనేవి చెడిపోయేవి కూడా కాదు కాబట్టి మనం బాగా అయితే యూజ్ చేసుకోవచ్చండి. స్ప్రే బాటిల్ అనేది ఉంటే స్ప్రే బాటిల్ అయితే వేసుకోవచ్చండి. నా దగ్గర అయితే అవైలబుల్ లేదు కాబట్టి ఇలాంటి బాటిల్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి కదండి ఎవరి దగ్గరైనా, ఆ బాటిల్ అయితే వేసేసుకొని మనం క్యాప్ అనేది ఉంటుంది కదండి, ఆ క్యాప్కి అయితే హోల్స్ అనేది పెట్టేసుకోవాలండి. మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్ కూడా యూజ్ చేసుకోవచ్చండి.
చూస్తున్నారు కదండి, ఈ విధంగా వాటర్ అనేది మనం బాటిల్లో వేసుకుని ఎన్ని రోజులైనా సరేనండి మనం వీటిని అయితే యూజ్ చేసుకోవచ్చండి. చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. ఎంత బాగా క్లీనింగ్ పర్పస్కి వాడుకోవచ్చు అనేది అయితే నేనైతే చూపిస్తానండి. చూస్తున్నాను కదండి, ఈ విధంగా హోల్స్ అనేది పెట్టుకున్నానండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనం లైటర్ అనేది డైలీ యూజ్ చేస్తామండి. అలా డైలీ యూజ్ చేయడం వల్ల జిడ్డు మురికి అనేది పట్టేసి ఉంటుంది చూడండి, గార మాదిరి పట్టేసి ఉంటుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా గార అనేది పట్టినప్పుడు మనం క్లీన్ చేసుకునేదానికి ఈ పేస్ట్ వాటర్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఫస్ట్ ఎలా ఉంది, నెక్స్ట్ నేను క్లీన్ చేశాక ఎలా ఉందో చూస్తే మీకే అర్థమవుతుందండి. అంత బాగా అయితే క్లీనింగ్కి అయితే యూజ్ చేయొచ్చండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా వాటర్ అనేది ఒక మీ దగ్గర ఏదైనా కాటన్ క్లాత్ అనేది ఉంటే ఆ క్లాత్లో అనేది వేసేసుకొని మనమైతే లైటర్ అనేది క్లీన్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, ఆ వాటర్ తోటి అయితే నిజంగా లైటర్ అనేది చాలా బాగా అయితే కొత్త లైటర్ మాదిరి అయితే మనకైతే చాలా బాగా అయితే అనిపించిందండి. చూస్తున్నారు కదండి, మీరు చూస్తే క్లీన్ చేసిన తర్వాత మీకే అర్థమవుతుందండి, చాలా బాగా అయితే యూజ్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, మనకి చాలా మురికి జిడ్డు అనేది పట్టేసి ఉంటుందండి. మనం డైలీ యూజ్ చేస్తాం కాబట్టి దీన్ని అయితే వాటర్ వేసి కడగలేము కదండి. వాటర్ వేసి కడిగాము అని అంటే లైటర్ అనేది పనిచేయదండి. కాబట్టి మనం ఈ విధంగా కొంచెం కాటన్ క్లాత్కి అనేది అప్లై చేసుకుంటాం కాబట్టి ఎక్కువ వాటర్ అనేది యూజ్ చేయం కాబట్టి ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. తర్వాత పొడి క్లాత్ ఉంటుంది కదండి, ఆ పొడి క్లాత్తో క్లీన్ చేసామంటే చూడండి ఎంత నీట్గా అయితే క్లీన్ అయిందంటే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి అదే వాటర్ వచ్చేసరికి మిర్రర్ అనేది ఉంటుంది కదండి, ఆ మిర్రర్ అనేది క్లీన్ చేసుకునే దానికి కూడా యూజ్ చేసుకోవచ్చండి. చిన్న మిర్రర్ అయినా పెద్ద మిర్రర్ అయినా ఎలాంటి మిర్రర్ అయినా సరేనండి, ఈ వాటర్ తోటి అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా వాటర్ అనేది కొంచెం స్ప్రే చేసుకున్న తర్వాత కాటన్ క్లాత్ అనేది ఉంటుంది కదండి, కాటన్ క్లాత్ అయినా కర్చీఫ్ అయినా మనకి ఏదైనా యూజ్ చేయండి ఉంటుంది కదండి, అలా యూజ్ చేయండి ఒకటైతే తీసుకొని మనం నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి, ఫస్ట్ మిర్రర్ అనేది ఎలా ఉంది, ఇప్పుడు అనేది ఎలా ఉంది అనేది చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. ఒక్కసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. నేను ఈ వీడియోస్ చేసేదంతా మీకోసమే కదండి. మీరు చూసి నాకు సపోర్ట్ చేశారు అని అంటే ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి అయితే నేను మీ ముందుకు వస్తానండి. మీ సపోర్ట్ అనేది నాకు కావాలండి. మీరు సపోర్ట్ చేశారు అని అంటే చాలా మంచి మంచి వీడియోస్ తోటి అయితే నేను మీ ముందుకు వస్తానండి. ఏది చేసినా సరే అండి మీరు చూస్తారు, మీకు ఉపయోగపడుతుంది అన్న ఒకే ఒక కారణంతో కదండి నేను వీడియోస్ చేసేది. కాబట్టి తప్పకుండా నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా చాకులు అనేవి మనం ఎన్నో విధాలుగా అయితే యూజ్ చేస్తాం కదండి. అవి అయితే నల్లగా అయిపోయి అలా అయిపోతాయి కదండి. అలా నల్లగా మారిన చాకుల్ని కూడానండి చాలా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఎప్పటికప్పుడు మనం ఈ విధంగా మన దగ్గర అలాంటి వాటర్ అనేది రెడీగా ఉన్నప్పుడు మనం ఈ విధంగా చాకులు అనేవి క్లీన్ చేసి పెట్టుకున్నామంటే స్మెల్ అనేది లేకుండా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. తర్వాత సిజర్ అనేది ఉంటుంది కదండి, కత్తెర అనేది ఉంటుంది కదండి. ఈ విధంగా కత్తెర చూస్తున్నారు కదండి, ఈ విధంగా నల్లగా అయితే అయిపోతుంది కదండి.
మనం ఎక్కువగా యూజ్ చేస్తాం కాబట్టి కొంచెం చిలుం పట్టినట్టుగా అలా అయిపోతుందండి. అలాంటి వాటిని కూడా అయితే మనం నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఈ విధంగా వాటర్ అనేది మనం స్ప్రే చేసుకొని ఈ విధంగా మొత్తంగా అయితే అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకొని కాటన్ క్లాత్ అనేది తీసేసుకొని మనం నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. నేను క్లీన్ చేశాక చూస్తే మీకే అర్థమవుతుంది, మనం కొత్త తీసుకొచ్చామా అన్నంత నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. ఒక్కసారి అయితే తప్పకుండా అయితే ట్రై చేయండి. చూస్తున్నారు కదండి, చాలా నీట్గా అయితే క్లీన్ అయింది కదండి. చూస్తున్నారు కదండి, ఫస్ట్ ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉందో చూస్తే మీకే అర్థమవుతుందండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి. మీరు వెంటనే అయితే చూసేయచ్చండి. ఇప్పుడు ఒకసారికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇలా స్టవ్ అనేది ఉంటుంది కదండి, మనం డైలీ అనేది క్లీన్ చేసుకుంటాం కదండి. ఇలా డైలీ క్లీన్ చేసుకునే దానికి ఏదో ఒక లిక్విడ్ అనేది మనం కొనుక్కుంటాం కదండి. అలా కొనుక్కోవాల్సిన పని లేకుండా ఈ విధంగా ఒక పేస్ట్ ట్యూబ్ అనేది ఉన్నప్పుడు మనం ఈ విధంగా వాటర్ అనేది తయారు చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, డైలీ స్టవ్ అనేది క్లీన్ చేసుకునే దానికి చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. ఈ వాటర్ తోటి అయితే స్టవ్ అనేది చాలా బాగా క్లీన్ అవుతుందండి. ఎంత మురికి పట్టి ఉన్నా సరేనండి, చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా నేనైతే మీకైతే క్లీన్ చేసి చూపిస్తానండి. ఈ విధంగా స్టవ్ పైన క్లీన్ చేసుకోవచ్చండి. స్టవ్ కింద కూడా ఉంటుంది కదండి, స్టవ్ కింద కౌంటర్ టాప్ అంతా అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. చాలా నీట్గా అయితే చూస్తున్నారు కదండి. ఈ విధంగా మొత్తం వాటర్ అయితే మనం స్ప్రే బాటిల్లో వేసుకొని స్ప్రే అయితే చేసుకోవాలండి. స్ప్రే చేసుకున్న తర్వాత మనం నీట్గా తుడిచేసుకున్నాము అని అంటే వైప్స్ ఉంటాయి కదండి, ఆ వైప్స్ తోటి మనకి ఏదైతే యూజ్ చేస్తామో క్లాత్ అనేది యూజ్ చేస్తాం కదండి, ఏదైతే యూజ్ చేస్తామో దాంతో అయితే మనం నీట్గా తుడిచేసుకున్నాము అని అంటే చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. ఈ వాటర్ని అయితే మనం స్టోర్ చేసుకున్నాము అని అంటే మనం డైలీ స్టవ్ క్లీన్ చేసుకునే దానికైతే చాలా బాగా అయితే యూజ్ చేసుకోవచ్చండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీకు యూస్ఫుల్గా అనిపించి వాళ్ళకి యూస్ఫుల్గా అనిపిస్తుంది అని మీరు అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఈ విధంగా కౌంటర్ టాప్ అనేది నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు అండి. అంతేకాకుండా స్టవ్ బ్యాక్ సైడ్ అనేది జిడ్డు పట్టి ఉంటుంది కదండి, ఆ స్టవ్ బ్యాక్ సైడ్ కూడా నీట్గా అయితే క్లీన్ చేయొచ్చండి. నేనైతే క్లీన్ చేసి మీకు చూపిస్తానండి. ఇలా అన్ని విధాలుగా అయితే మనం అయితే నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. వాష్ బేసిన్ మనం సింకు ఉంటుంది కదండి, ఆ వాష్ బేసిన్ సింకు క్లీన్ చేసుకునే దానికి కూడా ఈ వాటర్ అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. చూసారు కదండి, స్టవ్ అనేది ఫస్ట్ ఎలా ఉంది, ఇప్పుడు క్లీన్ చేశాక ఎలా ఉంది అనేది చూస్తే మీకు అర్థమవుతుందండి. చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిందో చూస్తే మీకే అర్థమవుతుందండి. ఒక ఖాళీ ట్యూబ్ అనేది ఉంటే మనమైతే కిచెన్ అనేది చాలా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఎందుకంటే మనం స్టవ్ క్లీన్ చేస్తాం, స్టవ్ కింద బ్యాక్ సైడ్ అన్ని విధాలుగా అయితే ఇదైతే క్లీనింగ్ పర్పస్కి అయితే చాలా బాగా ఈ లిక్విడ్ అనేది యూజ్ అవుతుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ బ్యాక్ సైడ్ ఉంటుంది కదండి, ఆ బ్యాక్ సైడ్ కూడా మనం కొంచెం లిక్విడ్ అనేది వేసేసుకుని నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు అండి. అంతేకాకుండా మనకి స్టీల్ ట్యాప్స్ అనేవి ఉంటాయి కదండి, ఆ స్టీల్ ట్యాప్స్ కూడా చాలా బాగా అయితే క్లీన్ అవుతాయండి. మనం యూజ్ చేసి యూజ్ చేసి ఆ స్టీల్ ట్యాప్స్ అనేవి తెల్లగా అయిపోతాయండి. అలా తెల్లగా అయిపోయిన ట్యాప్స్ను కూడా ఈ వాటర్ అనేది, పేస్ట్ వాటర్ అనేది చాలా బాగా క్లీన్ అయితే చేస్తుందండి. అది ఎలా అనేది కూడా నేను చూపిస్తానండి మీకు. మనకి ట్యాప్స్ అనేవి ఉంటాయి కదండి, ట్యాప్ బ్యాక్ సైడ్ కూడా అండి మనం క్లీన్ చేస్తూ ఉంటాం కాబట్టి, పాత్రలు అనేవి క్లీన్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఇలా తెల్లగా మీరు చూస్తున్నారు కదండి, ఈ విధంగా తెల్లగా అయిపోతాయండి. ఈ తెల్లగా అయిపోయింది కూడా క్లీన్ చేసుకోవచ్చు. అంతేకాకుండా బ్యాక్ సైడ్ ఉంది చూడండి, ఆ బ్యాక్ సైడ్ కూడా కొంచెం లిక్విడ్ అనేది స్ప్రే చేసేసుకుని మనం నీట్గా క్లీన్ చేసాము అని అంటే ఎప్పటికప్పుడు నీట్గా అయితే ఉంటుందండి. ఒక్క లిక్విడ్ మనం ఒక్కసారి తయారు చేసుకుంటే చాలండి, ఇదైతే డైలీ మనకి అయిపోయేంత వరకు అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకునే దానికైతే ఉపయోగపడుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ tips అన్నింటిలో మీకు ఏ టిప్ నచ్చింది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూస్తున్నారు కదండి ఎంత నీట్గా క్లీన్ అయింది, చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thank you.